నీకైతే ఆశీర్వాదం అసలు అవసరమే లేదు. ఎందుకంటే ముందే నువ్వు చాలా సంతోషంగా ఉన్నావు.
అవును సాయి, నాకు పెళ్ళైనప్పటి నుండి నా జీవితం పూర్తిగా మారిపోయింది. మా మామగారు నాకు బాగానే దానం ఇచ్చారు సాయి. నేను మీ దగ్గరికి వచ్చేవాడిని కదా సాయి. నా కష్టాల్ని మీతో చెప్పుకునేవాణ్ణి. నా ఆర్థిక స్థితి మీకు తెలుసు కదా సాయి. కొట్టు సరిగా నడిచేది కాదు, ఏ పని సరిగా అయ్యేది కాదు. కానీ సాయి, నాకు పెళ్ళైన దగ్గర నుంచి నా జీవితం చక్కబడింది. మా మామగారు నాకు ధనాన్నిచ్చారు, భూమినిచ్చారు, బంగారాన్ని కూడా ఇచ్చారు. అలాగే నాకు అవసరమైన అన్ని వస్తు సామాగ్రిని ఇచ్చారు సాయి. నా జీవితం పూర్తిగా మారిపోయింది సాయి. చివరికి లక్ష్మీదేవి నా మీద తన కృపను కురిపించింది సాయి.
నువ్వు అనుకుంటున్నట్టు లక్ష్మి ఉండేది ధనం ఉన్న చోట కాదు. నిజానికి లక్ష్మీదేవి ఉండేది ఎక్కడో తెలుసా నాయనా? దయ ఉన్న చోట, ధర్మం ఉన్న చోట, శాంతి ఉన్న చోట. అలాగే నీ భార్య ఈ గుణాలన్నిటితో అడుగుపెట్టింది. నీ ఇంటి లక్ష్మి అయితే నీ భార్యే. తను అడుగుపెట్టాకే ఐశ్వర్యం వచ్చింది. ఏ ధనం గురించి నువ్వు మాట్లాడుతున్నావో ఆ భౌతిక ధనమైతే వచ్చిపోతూ ఉంటుంది. కానీ ఇది, ఈ ధనం స్థిరమైనది. ధనం పోయినంత మాత్రాన లక్ష్మీదేవి ఎప్పుడూ వెళ్ళిపోదు. కానీ ఏ ఇంట్లో కలహాలు ఉంటాయో, అశాంతి ఉంటుందో, ద్వేషం ఉంటుందో, అధర్మం ఉంటుందో, ఆ ఇంట్లో లక్ష్మీదేవి ఎన్నటికీ ఖచ్చితంగా నిలవదని తెలుసుకో. ధనాన్ని ఆర్జించడం కన్నా అవసరమైనది ధనానికి సరైన నిర్వచనం తెలుసుకోవటం. అసలైన ధనం ఏంటో అది తెలుసుకోవటం. నిజమైన ధనం ఏమిటంటే, ఎవరైనా ఒక వ్యక్తి తను ఆర్జించిన డబ్బుని మొత్తం మొత్తం ధనం, మొత్తం సంపాదన, భూములు, ఆస్తులు అన్నీ పోగొట్టుకున్నాక కూడా అతని మనసుకు శాంతిని ఇస్తుంది. నీ జీవితంలోని ఈ నిజమైన ధనాన్ని గుర్తుంచుకో.